Hi friends, welcome back to our channel. బ్లౌజ్కి మనము బ్యాక్ హుక్స్ కుట్టేటప్పుడు చాలామంది డబల్ పీస్ వేసేటప్పుడు చాలా చిన్నదిగా వేస్తారండి. అలా వేశారనుకోండి, బ్యాక్ మనకు బ్లౌజ్ టైట్గా వేసుకుంటాం కాబట్టి టైట్ వేసుకున్నప్పుడు ఓపెన్ అయ్యి కనపడుతూ ఉంటుంది. మనం అలా కాకుండా ఇలా మనము మామూలుగా డబల్ పీస్ ఎంత వేసుకుంటామో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వేసుకున్నాం అనుకోండి, బ్యాక్ మనకు ఓపెన్ అయినా కూడా ఎక్కడ మనకు కనపడకుండా ఈ క్లాత్ అనేది కవర్ అవుతుంది. అది ఎలా వేసుకోవాలో చూద్దామండి. డబల్ పీస్కి ఇలా తీసేసుకొని మామూలుగా మనం వేసుకున్నట్టేనండి, కాకుంటే కొంచెం ఎగస్ట్రా వెడల్పు అనేది మనం వేసుకుంటాము. చిన్నపిల్లల బ్లౌజులు, పొడవు జాకెట్లు కూడా మనం కుడుతూ ఉంటాం కదా, వాటికి కూడా ఫ్రంట్ హుక్స్ అయినా బ్యాక్ హుక్స్ అయినా కూడా మనం ఇలా కొంచెం పెద్దది డబల్ పీస్ అనేది వేసామంటే వాళ్ళు టైట్గా వేసుకున్నా కూడా మనకు కనపడకుండా ఉంటుంది. చూడండి, ఇలా చిన్నది వేసుకున్నామనుకోండి మనకు ఓపెన్ అయినప్పుడు కనపడుతుంది. ఇలా మనము కొంచెం పెద్దదిగా వెడల్పుగా వేసుకొని కుట్టుకోవాలి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ వీడియో అనేది ఎందుకు చేస్తున్నాను అంటే, నా దగ్గర బ్యాక్ హుక్స్ అనేటివి బ్లౌజులు ఇచ్చారనుకోండి, అలాంటి బ్లౌజులకి ఇలా చిన్నగా కుట్టుంటారండి. అలా కుట్టినప్పుడు వాళ్ళకి తెలియదు కదా, మామూలుగా వేసేసుకుంటారు. బ్యాక్ హుక్స్ కాబట్టి వాళ్ళకి కనపడదు, చూసే వాళ్ళకే కనపడుతుందండి. అలా వేసుకుని బాగుండదని నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. డబల్ పీస్ కూడా అలాగే వేద్దాము, కొంచెం వెడల్పుగా వేసుకుందామండి. డబుల్ పీస్ కూడా మనం ఎలా వేసుకుంటామో అలాగే వేసుకొని కొంచెం వెడల్పుగా కుట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే మడిచామనుకోండి మనకు అంత నీట్గా కరెక్ట్గా రాదు. దానికని మనము కరెక్ట్గా మడిచి ఇలా కుట్టు అనేది ఎప్పుడైనా సింగిల్ పీస్ వేసుకునేటప్పుడు వేసేసుకోవాలి. అప్పుడు మనం ఎక్కడికైతే మడవాలనుకుంటామో అక్కడికి నీట్గా తిరుగుతుంది. చూడండి, ఇలా కుట్టేసుకొని ఒకదానిపైన ఒకటి, ఇప్పుడు డబల్ పీస్ పైన సింగిల్ పీస్ పెట్టి ఇలా చూసామంటే మనకు అర్థమైపోతుందండి.
ఇలా వేసుకొని కుట్టుకోవాలి. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలండి. మనము బ్యాక్ హుక్స్ పెట్టుకునేటప్పుడు నెక్ అనేది పెద్దది పెట్టుకొని కింద గ్యాప్ అనేది ఉక్సు పట్టి కాజా పట్టి అనేది చాలా చిన్నది పెట్టుకుంటాము. అలా పెట్టుకున్నప్పుడు చాలామంది 3 ఉక్సులు వేసి వదిలేస్తున్నారు. మనకు ఫ్రంట్ సైడ్ అయితే పైట వేసుకుంటాం కాబట్టి కనపడదండి, బ్యాక్ కాబట్టి ఓపెన్ అయినప్పుడు కనపడుతుంది. కాబట్టి దీనికి కూడా నేను 6 ఉక్సులు వేయమన్నానండి. ఆమె మర్చిపోయి 5 వేసింది. మామూలుగా అయితే నేను 6 వేపిస్తానండి. మామూలుగా కొంచెం ఎక్స్ట్రా వేసామంటే చిన్న చిన్న కొంచెం లెంగ్త్ అయినా కూడా మనకి కొంచెం హుక్స్ అనేది 4-5 వేసినా మనకు నీట్గా ఉంటుందండి. ఇలా ఓపెన్ అయినప్పుడు ఓపెన్ కాకుండా నీట్గా చూసేదానికి బాగుంటుంది. చూడండి, మనం ఇలా చిన్నదిగా వేసుకున్నాం అనుకోండి, అలాంటప్పుడు మనకు ఓపెన్ అయి కనపడుతుంది. ఇలా మనకు పెద్దది వేసుకున్నాం కాబట్టి మనం ఎంత టైట్ వేసుకున్నా కూడా ఓపెన్ అయినా మనకు డబుల్ పీసు సింగిల్ పీసు పెద్దదిగా ఉంది కాబట్టి ఓపెన్ అయినా మనకు కనపడదు. చిన్నపిల్లలకు కూడా మనం పొడవు బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్యాక్ హుక్స్ అయినా ఫ్రంట్ హుక్స్ అయినా ఇలా డబల్ పీస్ అనేది కొంచెం పెద్దదిగా వేశారనుకోండి, వాళ్ళు కొంచెం టైట్ అయినా వేసుకున్నా లూజ్ అయినా అవ్వనిలేండి, వేసుకున్నప్పుడు ఓపెన్ అయినప్పుడు కనపడకుండా నీట్గా ఉంటుంది.
ఇలా మీరు బ్యాక్ హుక్స్ కుట్టేటప్పుడు ఒకసారి గమనించుకొని ఇలా డబల్ పీస్ అనేది కొంచెం పెద్దదేసి కుట్టి ఇవ్వండి. చిన్నది వేశారనుకోండి, అడిగేవారు కూడా ఎవరు మీకు జాకెట్ కుట్టింది, వెనకంతా ఓపెన్ అయిపోయింది కనపడుతూ ఉంది అని అంటూ ఉంటారు. దానికని మనము ఇలా వేసి కుట్టామనుకోండి నీట్గా ఉంటుంది. చిన్నది వేస్తే ఇలా కనపడుతుందండి. పెద్దది కాబట్టి మనకు పెద్ద డబల్ పీసు సింగిల్ పీసు వేసి కుట్టేసాం కాబట్టి నీట్గా ఉంది. Thank you for watching.